AP CM YS Jaganmohan Reddy ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. వైసీపీ అభ్యర్థుల గెలుపు కోసం శ్రమిస్తున్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా రాష్ట్రాన్ని చుట్టేస్తున్నారు. రోజు 3 చోట్ల సభలకు హాజరవుతున్నారు. తన హయాంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూనే టీడీపీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో వివరిస్తున్నారు. జగన్ యాత్రకు పల్లె పల్లెనా ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా సీఎం జగన్ ఇవాళ కూడా 3 చోట్ల సభలకు హాజరు కానున్నారు. ఉదయం 10 గంటలకు బొబ్బిలి చేరుకుంటారు. అక్కడ నిర్వహించే సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఇక అక్కడి నుంచి ఆయన నేరుగా మధ్యాహ్నం 12:30 పాయకరావుపేటకు చేరుకుంటారు. వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరవుతారు. ఇక అక్కడి నుంచి పాయకరావుపేటకు చేరుకుంటారు. ఏలూరులో జరిగే ప్రచార సభల్లో పాల్గొని ప్రసంగిస్తారు జగన్. ఇక నిన్న ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని కొండపి నియోజకవర్గంలోని టంగుటూరు, కడప పార్లమెంట్ పరిధిలోని మైదుకూరు, రాజంపేట పరిధిలోని పీలేరు నియోజకవర్గాల్లోని కలికిరిలో జరిగిన బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొన్నారు. రైట్, ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ దూకుడు పెంచారని చెప్పొచ్చు. ఈరోజు షెడ్యూల్కి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
బలరాం, ఈ రోజు 3 నియోజకవర్గాల్లో సీఎం జగన్ ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొనబోతున్నారు. విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బొబ్బిలి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించబోతున్నారు. తర్వాత పాయకరావుపేట అంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించి పాయకరావుపేటలో నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల ప్రచార సభకు సీఎం జగన్ హాజరు కాబోతున్నారు. ఇక మూడోది అయితే ఏలూరుకు సంబంధించి అసెంబ్లీ పార్లమెంటు సంబంధించినటువంటి సభలో సీఎం జగన్ ఈ రోజు పాల్గొనబోతున్నారు. అయితే మరి కాసేపట్లోనే తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి నేరుగా విశాఖ వెళ్లి విశాఖ నుంచి ఏదైతే విజయనగరం బొబ్బిలి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఆయన పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో సీఎం దూకుడు అనేది మరింతగా పెంచారని చెప్పొచ్చు. ప్రతి రోజుకు కూడా తన మాటల పదును కూడా పెంచుతున్నారు. తాను చేసిందంతా కూడా చెప్పడంతో పాటు ప్రతిపక్షాలు ఏం చేయలేదనే విషయాన్ని చెప్తూ వస్తున్నటువంటి సీఎం జగన్ నిన్న విడుదల చేసినటువంటి టీడీపీ మేనిఫెస్టో గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ప్రధానంగా ఇప్పటికే మేనిఫెస్టోలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి మేనిఫెస్టోను ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రకటించింది కాబట్టి గత 5 సంవత్సరాలుగా తాను అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించి పూర్తిగా నేరుగా ప్రజలకి వివరిస్తున్నారు. దాంతోపాటు 2014లో చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదనే ఒక ఆరోపణ కూడా సీఎం జగన్ చేస్తున్నారు. దాదాపు 600 హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేదనేది ప్రధానంగా ప్రతి పాయింట్ ని వివరించి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీంతో పాటు ఎన్నికల ప్రచారంలో భాగంగానే పొలిటికల్ ఈక్వేషన్స్ పై కూడా సీఎం జగన్ ప్రతి సభలో కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా కూటమికి సంబంధించి కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ లేదంటే చంద్రబాబు కానీ బీజేపీకి సంబంధించి పురంధరేశ్వరి కానీ వీళ్ళు చేసినటువంటి కామెంట్స్ సంబంధించి సీఎం జగన్ ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఒక పక్క ఎన్నికల ప్రచారం చేస్తూనే ఒక పక్క పొలిటికల్ కౌంటర్ కూడా సీఎం జగన్ వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రజల నుంచి కేడర్ నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. ఇప్పటికే బస్సు యాత్రలు అలాగే మేమంతా సిద్ధం పేరుతో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలకు కూడా విశేష స్పందన వచ్చింది. ఇప్పుడు తాజాగా ఎన్నికల ప్రచార సభలకు కూడా ఎండను సైతం లెక్క చేయకుండా భారీగా ప్రజలు హాజరు కావడం, సీఎం జగన్ చెప్పిన దానికి వాళ్ళంతా కూడా ఉత్సాహంగా రియాక్ట్ అవ్వడం చూస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి అభిమానం అనేది మరింత పెరిగిందనే చెప్పాలి. దీంతో పాటు ముఖ్యంగా సీఎం జగన్ చేస్తున్నటువంటి సంక్షేమ పాలనకు సంబంధించి ప్రజల సంతృప్తి స్థాయిని కూడా కనబరుస్తూ ఈ సభల్లో వాళ్ళ ఉత్సాహాన్ని తెలియజేస్తున్నారంటూ కూడా పార్టీ నేతలు చెప్తున్నారు.
దుర్గా,
ఏదైనప్పటికీ అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పర్యటన కోసం మరి కాసేపట్లో తాడేపల్లి నుంచి సీఎం జగన్ బయలుదేరాలబోతున్నారు.
జగన్ అంటే సీఎం పర్యటన నేపథ్యంలో ఆయా ప్రాంతాల లేదా నియోజకవర్గాల నేతలు ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు? మరోవైపు వరుస సభలు, రోడ్ షోలు, ప్రచార ర్యాలీలతో ఎటువంటి జోష్ వైసీపీ శ్రేణుల్లో కనిపిస్తూ ఉంది?
అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన హెలికాప్టర్ లో వెళ్తున్నారు కాబట్టి అక్కడి నుంచి హెలిప్యాడ్ నుంచి సభ ఎక్కడైతే జరుగుతుందో సభ ప్రాంతంలోకి ప్రధానంగా రోడ్ షోను కూడా ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులో కూడా ప్రజలు సీఎం కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు ఏదైతే ప్రచార సభలు ఉంటాయో సభలకు భారీ ఎత్తున అటు పార్టీ కేడర్తో పాటు ప్రజలు కూడా హాజరు కాబోతున్నారు. ఒక పక్క ఎండ వేడిమి తట్టుకుని కూడా ఆ సీఎం సభల కోసం చూస్తున్నారు. ఎందుకంటే ఉదయం 11 గంటలకు ఒక సభ, మధ్యాహ్నం 1 గంటకు ఒక సభ, సాయంత్రం 4 గంటలకు ఒక సభ, ఇలా 3 సభలు రోజుకు నిర్వహిస్తున్నారు కాబట్టి 3 సభలకి కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావడం చూస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ప్రజలు అనుకూలంగా ఉన్నారనే ఒక సంకేతాలు కూడా వస్తున్నాయంటూ కూడా పార్టీ నేతలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు సీఎం జగన్ చెప్తున్నటువంటి విషయాలు ప్రధానంగా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి గత ప్రభుత్వాలు ఎందుకు అమలు చేయలేదనే విషయాల గురించి చెప్తున్న నేపథ్యంలో ముఖ్యంగా మేనిఫెస్టో అమలు చేశారా లేదా అని సీఎం జగన్ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పొచ్చు బలరాం.
Right, okay, right, thank you Durganaidu.